హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి రహస్యవంతమైన నవకూట బాలభైరవి మహామంత్రమును మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. నవకూట అనగా 9 కోణములతో విరాజిల్లుతున్న లేక నవ ద్వారములకు ఆధీనంలో ఉంచుకున్న బాల రూపంలో దర్శనమిస్తున్న అనగా శాంత రూపంలో దర్శనమిస్తున్న భైరవి. ఈమె పాతాళ భైరవి, అతి ఘోరమైన శక్తి కూడా. దివ్యాత్మ స్వరూపులారా, ఈ బాల భైరవి యొక్క మంత్ర సాధనం అన్నది అతి రహస్యవంతమైనది, చాలా శక్తివంతమైనది. జీవితంలో వచ్చే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత, సమతుల్యత, ఆధ్యాత్మిక పురోగతి, రుణ విముక్తి, సకల ఆటంకముల నుండి విముక్తి, దెయ్యములు పిశాచముల నుండి విముక్తి, శ్రేయస్సు, సంపదలు సృష్టిస్తుంది. శత్రువుల నుంచి రక్షణ కల్పిస్తుంది. మీరు వ్యాపారం వాణిజ్యంలో ఉండేటప్పుడు ఉన్నతిని చేకూరుస్తుంది. జీవితంలో సకలానందములను చేకూర్చగలదు. ఆరోగ్యము, ఆయస్సు, సంతాన అభివృద్ధి, ఇంట్లో ప్రశాంతత, వివాహంలో విజయములు, అన్ని రకములైన భయముల నుండి రక్షణ, సమస్యలకు త్వరితగతిన పరిష్కారములు, అంతర్గత బలము పెంపొందించగలదు. ఈమె యొక్క ఉపాసన చేయాలనుకునే వాళ్ళు సోమవారము, శుక్రవారము లేక పర్వదినముల యందు ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్ర సాధనము 21 రోజు చేయాలి. రోజుకి 20 మాలలు జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరుసంధ్య, ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఉదయం 4:30 నుండి 8:30లోగా,
సాయంత్రం 6:30 నుండి 8:30లోగా చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరుసంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పీఠమును అమర్చి దేవతను యథాశక్తి పూజిస్తూ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సోమవారము, శుక్రవారము, అమావాస్య, పూర్ణిమ తిథులు శ్రేయోదాయకము. లేత రంగు వస్త్రములు చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. పళ్ళు మరియు తీయని పదార్థములు ప్రసాదంగా నివేదన చేస్తూ జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. ముందుగా మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం, విశేషమైన సాధనలు చేసేటప్పుడు, మనం విశేషమైన యోగములు చేసేటప్పుడు దిగ్బంధన తప్పనిసరి అని. కాబట్టి ఈ మంత్రం చేసేటప్పుడు పీఠ ముందు అష్టదళ పద్మం వేసి మధ్యలో దేవతను ప్రతిష్ఠించి షోడశోపచార పూజ, పంచపూజలు పూర్తి చేసుకున్న తర్వాత దశ దిశ దిగ్బంధన మంత్రము 11 సార్లు చెప్పవలసి ఉంటుంది. 10 సార్లు అంటే 8 సార్లు తూర్పు, ఆగ్నేయము, దక్షిణ దిశలుగా చెప్పుకుంటూ ఊర్ధ్వ అధహ అని చెప్పి తర్వాత 11వసారి మంత్రం చెప్పి నీళ్లను తలపై చల్లుకుని తర్వాత మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ముందుగా దశ దిశ దిగ్బంధన మంత్రము. ఓం హ్రీం బాలభైరవి సర్వదుష్ట దుర్గతి నాశిని స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం బాలభైరవి సర్వదుష్ట దుర్గతి నాశిని స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం
సర్వదుష్ట దుర్గతి నాశిని స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పిన మంత్రం కేవలం దిగ్బంధన మంత్రమే కాదు, బాలభైరవ మంత్రం కూడా. ఎవరైతే మేము తంత్రయోగములు చేయలేము, సౌమ్యదాయకంగా భక్తియుతంగా బాలభైరవి యొక్క అనుగ్రహం పొందుతామనుకున్న వాళ్ళు ఈ దిగ్బంధన మంత్రం కూడా రోజుకి 8 మాలలు చొప్పున నిష్ఠా నియమాలు పాలిస్తూ జపం చేయడం వలన బాలభైరవి యొక్క అనుగ్రహంతో సకల సిద్ధులు పొందగలం. అయితే బాలభైరవి యొక్క మూల మంత్రం చేయడం అనేది సాధనాయుతమైన ప్రయోగయుతమైన ఒక సాధనం. ఆ సాధన చేయాలనుకునే వాళ్ళు బాలభైరవి యొక్క మూల మంత్రము జపించుకోవచ్చు. సంవిధాయకంగా ఉండే వాళ్ళు ముందు ఏదైతే దిగ్బంధన మంత్రంగా చెప్పుకుని ఉన్నామో ఆ మంత్రమునే బాలభైరవి మంత్రంగా చేసుకోవచ్చు. ఇప్పుడు బాలభైరవి యొక్క అనగా నవకూట బాలభైరవి యొక్క మూల మంత్రము ఐం క్లీం సౌ హసై అస్క్రీం హసౌం అస్రాం హస్క్రీం హస్రోహ. మంత్రం మరోసారి ఐం క్లీం సౌ హసై అస్క్రీం హసౌం అస్రాం హస్క్రీం హస్రోహ. మంత్రం మరోసారి ఐం క్లీం సౌ హసై అస్క్రీం హసౌం అస్రాం హస్క్రీం హస్రోహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రములు రత్నశ్రీ మంత్ర సాధన లేక రత్నశ్రీ హిందూ సేవా సమాజ్ అది మీకు అతి సహజంగా అందిస్తుందే గాని ఇవి మహాతాంత్రిక శాస్త్రముల నుండి వెలుగు తీయబడినవి, చాలా మర్మ రహస్యములతో కూడి ఉన్నాయి. ఈ మంత్రములతో చేయరానిదంటూ ఏమీ ఉండదు. మహా ఘోరమైన విద్యలు, అద్భుతమైన తంత్ర విద్యలు అన్ని అలవోకగా విజయం సిద్ధింప చేసుకునే మహత్తరమైన మహామంత్రములు. అయితే ఇవన్నీ ప్రసంగంలో వివరణలు చెప్పడానికి వీలుండదు కాబట్టి కేవలం దేవత అనుగ్రహం కోసం మీకు కావలసిన విధానాలు అందిస్తున్నాం. మీరు తంత్రయోగములు మహాయోగములు నేర్చుకోవాలంటే మా దగ్గరకు వచ్చి ప్రత్యక్షంగా నేర్చుకోవాలి, లేక ఈ సాధన చేసే గురువుల వద్ద నుండి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ మంత్రము 21 రోజు రోజుకి 20 మాలలు చొప్పున జపం చేయాలి. మూల మంత్రము అదే ముందు మనం చెప్పిన దిగ్బంధన మంత్రం అయితే రోజుకి 8 మాలలు చొప్పున ఉదయం పూట సాయంత్రం పూట అనగా తొలి సంధ్య మరు సంధ్య చేయవలసి ఉంటుంది. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సంవిధాయకంగా క్షేమదాయకంగా మంత్రజపము చేసి మన మనస్కామ్యాన్ని నెరవేర్చుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన శత్రువుల నుండి బయటపడి, రుణ బాధల నుండి బయటపడి ఆనందకరమైన జీవితమును మనమే చేజేతులారా నిర్మించుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మనం 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.